పూలదండ అలంకరణ జరుగుతుంది. అందరూ చప్పట్లతో, హర్షధ్వానాలతో తిలకించవలసిందిగా, హర్షధ్వానాలతో జ్యోతి ప్రజ్వలన గావించి పూలదండ పూలదండ వేస్తున్నారు. సరస్వతి మాతను తలుచుకోండి. సరస్వతి, సరస్వతి.
హృదయపూర్వక శుభాకాంక్షలు and all the best, congratulation. తర్వాత ఇప్పుడు ఈ ఈవెంట్ అన్నది చాలా బాగా అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు. ప్రతిదీ ఇప్పుడు గుర్తుండిపోయేటట్టు ఉంది. తర్వాత ఇవన్నీ చాలా ప్రత్యేకంగా చేశారు. ఆ, ఇందులో ఇన్వాల్వ్ అయ్యి ఇది ఇనాగరేషన్ ఇవన్నీ చేయడము, ప్లే గ్రౌండ్ ఓపెన్ చేయడము చాలా ఆనందంగా ఉంది. సో ఇవన్నీ కూడా మీరందరూ ఎడ్యుకేషన్ కిట్స్ ఇవన్నీ మంచిగా ఇప్పుడు సార్ చెప్పినట్టు అవి ఏదో ఫ్రీగా వచ్చాయి అని చెప్పి.